నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రధానంగా ఏ ఎన్నికల్లోనైనా, అది సాధారణ ఎన్నికలైనా ఉప ఎన్నికలైనా సింబల్ టెన్షన్ ఉంటుంది. లేదంటే కనుక అభ్యర్థుల పేర్లు ఒకటే ఉన్నటువంటి అభ్యర్థుల పేర్లు కూడా టెన్షన్గా ఉంటుంది. అయితే ఇవాళ ప్రధానంగా చేవెళ్ల నియోజకవర్గం రాజకీయాలు కొంత రసవత్తరంగా సాగుతున్నాయి. ఎందుకంటే రంజిత్ రెడ్డి ఇవాళ ప్రధానంగా Congress పార్టీ వేవ్ ఒకవైపు తెలంగాణలో ఉంది, మరోవైపు దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రతిరోజు నిత్యం అంటే ఆయన చేయాల్సిన దానికంటే కూడా ఇప్పటికే ప్రజల్లో కనెక్టివిటీ ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నాడు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ మాజీ ఎంపీ కొండాకు ఇప్పుడున్నటువంటి ఎంపీ రంజిత్ రెడ్డి ఇద్దరి మధ్య పెద్ద ఎత్తున వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తుంది. సోషల్ మీడియా వేదిక ద్వారా ప్రధానంగా విమర్శలు ప్రతి విమర్శలు తారాస్థాయికి చేరినాయి. ఈయన ఆయనకు సవాల్ చేయటం, ఈయన దాన్ని తిప్పి కొట్టడం, మరొకసారి ఆయన సవాల్ చేయటం, ఈయన తిప్పి కొట్టడం, ఇట్లా ఒక పెద్ద ఎత్తున హీట్ హీట్ పాలిటిక్స్ చేవెళ్ల రాజకీయాల్లో నడుస్తుంది. ఇప్పుడు ప్రధానంగా కొండా విశ్వేశ్వరరెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఎందుకంటే బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మాజీ ఎంపీ కొండాకు ఇవాళ ఐదు నెంబర్ అని వింటేనే వణికిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయట. ఎందుకు? నిజానికి ఐదు సంఖ్య ఏమి పెద్దగా అశుభం కాదు, దానికి సంకేతం కూడా కాదు. కానీ ఎందుకు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఐదు అంకె అంటేనే ఎందుకు వణుకుతున్నారు అనే చర్చ ప్రధానంగా జరుగుతోంది. నిజానికి ఐదు అంకె ఏమి పెద్దగా నష్టం లేదు, అశుభం కూడా కాదు. అయినప్పటికీ కూడా కొండాకు ఎందుకంత వణుకు అనే చర్చే ప్రధానంగా ఉంది. ఎందుకంటే తన పేరు పోలినటువంటి పేరుతో మరో అభ్యర్థి కూడా చేవెళ్ల ఎంపీగా ఇవాళ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకు ఆయన పెద్ద ఎత్తున ఇవాళ భయం పుట్టుకుందట కొండాకు. దాంతో బీజేపీ అభ్యర్థికి పెద్ద సమస్య వచ్చి పడింది. ఎలాగంటే కొండా ప్రచారానికి వెళ్ళిన ప్రతి చోట కూడా తనకు ఓట్లేసి గెలిపించమని అడుగుతున్నారు. అయితే పోటీ చేసే ప్రతి అభ్యర్థికి ఓట్లేసి గెలిపించమని అడగటం చాలా సహజమని కూడా చెప్పాలి. కానీ ఇవాళ పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ చాలా మంది అభ్యర్థులు డమ్మీ బ్యాలెట్ లేదంటే కనుక డమ్మీ ఈవీఎం మిషన్లోని ముద్రించి దాన్ని చూపించి ఇవాళ ప్రచారం చేస్తారు. అందుకు తమ పేరు వరుస నెంబర్ను కూడా ప్రింట్ చేసి పలానా నెంబర్కి ఓటేయండి, పలానా పేరుకని చెప్తున్నటువంటి పరిస్థితి. ఓటర్లకు పెద్ద ఎత్తున ఆ బ్యాలెట్లు పంచుతూ ఉంటారు, నమూనా బ్యాలెట్. ఇలా పెద్ద ఎత్తున అవగాహన కల్పించేందుకు ఈవీఎం మిషన్లు కానీ బ్యాలెట్లు కానీ గుర్తు విషయంలో కానీ ఓటర్ల అయోమయానికి గురి కాకూడదు అనేది ఇవాళ అలా చేస్తారు. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి గుర్తు పేరు ఓటర్లకు బాగా గుర్తుండిపోతే పోలింగ్కు వెళ్ళినప్పుడు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈవీఎం మిషన్లో తాను చెప్పినటువంటి నెంబర్కు ఓటేస్తారని కొండా ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కొండాకి పెద్ద సమస్య వచ్చింది ఏంటంటే, ప్రచారానికి వెళ్తున్నటువంటి కొండాకు తన గుర్తు పేరును ప్రస్తావించినప్పుడల్లా కూడా ఈవీఎం మిషన్లో ఐదో నెంబర్కి తము తమకు తెలుసు, తప్పకుండా ఓట్లేస్తామంటూ కూడా జనాలు చెప్తున్నారట. దాంతో ఇవాళ కొండాకు ఒక రకంగా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సందర్భంగా, ఓటర్లను కలుస్తున్నటువంటి సందర్భంగా షాక్ తగిలినట్లు అవుతుందట. ఎందుకు అంటే ఈవీఎం మిషన్లో వరుస సంఖ్యలో ఐదో నెంబర్లో ఉన్న పేరు తనది కాదు, తన పేరు లాంటి అభ్యర్థి మరో పేరు కొండా విశ్వేశ్వరరెడ్డిది. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి వరుస సంఖ్యలో రెండు అయితే, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఇంకో కొండా విశ్వేశ్వరరెడ్డి వరుస నెంబర్ ఐదు. సో రెండు పేర్లు ఒకటే కాబట్టి జనాలంతా కూడా వరుస సంఖ్యలో ఉన్నటువంటి ఐదుని బాగా గుర్తుపెట్టుకున్నారు. అందుకనే బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా తప్పకుండా వరుస సంఖ్య ఐదు పైనే ఓట్లేస్తామని గట్టిగా ప్రజలందరూ చెప్తున్నారట. సో ఇక వరుస సంఖ్య రెండుని జనాలు వదిలేసి ఐదుని గుర్తుపెట్టుకోవడంతో రేపటి పోలింగ్లో కూడా తన కొంప మునిగిపోతుందని కూడా ఇవాళ బీజేపీ అభ్యర్థి పెద్ద ఎత్తున ఉనికిపోతున్నాడు. ఇప్పటికే అభివృద్ధి ఎజెండాలో ఆయన కొంత ఇద్దరు ఎంపీలు ఏం చేశారని పోలికతో ప్రజలంతా చర్చనీయాంశంగా పెద్ద ఎత్తున మారుతున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ఏం చేయలేదనే చర్చ బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఎంపీ రంజిత్ రెడ్డి ప్రధానంగా ప్రజల్లోకి అందుబాటులో ఉంటాడనే ఒక చర్చ ఉంది, ఈయన అసలు పట్టించుకోవడనే చర్చ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆయన అర్జెంటుగా హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈవీఎం మిషన్లో తమకు రెండేసి పేర్లు ఒకేలా ఉండటం తన వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా ఓటమి పాలు అయ్యే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఆయన కోర్టుకి ఎక్కితే రెండు పేర్లు ఒకేలా ఉండటంతో ఓటర్లు అయోమయానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పినప్పటికీ కూడా ఆ వరుస సంఖ్యను మార్చమని అభ్యర్థించారు. కానీ రెండు పేర్లు ఒకేలా ఉండటంతో తమకు కేటాయించినటువంటి వరుస నెంబర్లైనా మార్చాలని కోరినప్పటికీ కొండా విజ్ఞప్తిని హైకోర్టు కొట్టేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈవీఎంలో తన వరుస నెంబర్ రెండు కాబట్టి మరో అభ్యర్థి కొండా వరుస పదో తర్వాత ఉండేట్టుగా కూడా కొంత కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశించాలని పిటిషన్లో కోరారు. కానీ ఈవీఎంలో బీజేపీ అభ్యర్థి కొండా నెంబర్ రెండు అయితే ఫార్వర్డ్ బ్లాక్ కొండా నెంబరు ఐదు. అంటే పెద్ద ఇదే పెద్ద సమస్య ఇవాళ కొండాకు. ఇదే విషయంలో హైకోర్టులో జరిగినటువంటి విచారణలో కూడా ఎన్నికల కమిషనర్ తరఫున ఉన్నటువంటి లాయర్ అవినాష్ దేశాయ్ మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియ అమల్లో భాగంగా ఇవాళ ఉంది కాబట్టి, అంటే కోడ్ అమల్లో ఉంది కాబట్టి పిటిషన్ కొట్టేయాలంటూ కూడా ఆయన వాదనలు వినిపించారు. అయితే ఈవీఎంలు ఇప్పటికే సిద్ధమైపోయాయి, వరుస సంఖ్యలో కూడా సిద్ధమైపోయింది. ఇట్లాంటి దశలో ఈవీఎంలు వరుస సంఖ్యలు మార్చడానికి వీలు పడదు అంటూ కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక కొండా తరఫు లాయర్ వాదన కూడా వినిపించినటువంటి నేపథ్యంలో పోటీలో ఉన్నటువంటి నలభై ఆరు మందిలో తమకు ఐదో నెంబర్ కేటాయించినటువంటి అభ్యర్థితోటే సమస్యలు ఉన్నాయంటూ కూడా చెప్పుకుంటూ వచ్చినప్పుడు కూడా లాభం లేకుండా పోయింది. సో ఇక రెండు వైపులు వాదనలు ఉన్నటువంటి హైకోర్టు పిటిషనర్ వేసినటువంటి కేసును కొట్టేసింది. సో ఇక ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని చెప్పినటువంటి హైకోర్టు పిటిషనర్ వినతిని కూడా పరిశీలించి అవకాశం ఉంటే న్యాయం చేస్తామంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. సో దీంతో కొండాకు ఇక నిరా ఆశలు అడియాశలైనాయి. కోర్టులో వాదనలు విన్న తర్వాత కూడా అర్థమైంది ఏంటంటే ఈవీఎంలో అభ్యర్థుల పేర్లు వరుస నెంబర్లు మార్చడం సాధ్యం కాదని తేలిపోయింది. దాంతో ఏం చేయాలో తెలియక ఇప్పుడు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి దిక్కులు చూస్తున్నటువంటి పరిస్థితి, ఏమీ పాలు పోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే ఓవైపు ప్రజల్లో ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యతిరేకత మూటగట్టుకున్నారు, వ్యతిరేకత పెద్ద ఎత్తున వినిపిస్తా ఉంది. గతంలో జరిగినటువంటి అన్ని ఘటనలు ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు. What is Ranjith Reddy, what is Konda అనేది ఒక ఒక పెద్ద ఎత్తున వైట్ పేపర్ లాగా ప్రజల ముందు ఉన్నాయి.
ఇట్లా ఇట్లాంటి సందర్భం. ఇక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా ఏంటంటే Congress అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి కూడా ఇట్లాంటి సమస్య ఉంది. కానీ అది పెద్దగా పట్టించుకోవట్లేదు రంజిత్ రెడ్డి. ఎందుకంటే రెవల్యూషనరీ సోషల్ పార్టీ అభ్యర్థిగా గాదె రంజిత్ రెడ్డి కూడా పోటీ చేస్తారు. ఇనిషియల్స్ ఇద్దరిది జీగానే ఉన్న ఇద్దరు పేర్లు రంజిత్ రెడ్డి. కానీ పెద్ద ఎత్తున Congress అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి ఆయన ఇంకొక గాదె రంజిత్ రెడ్డికి కూడా పెద్ద ఎత్తున దూరం బాగా ఉంది. అంటే వరుస సంఖ్యలో ఇద్దరి మధ్య బాగా తేడా ఉంది కాబట్టి ఆయన్ని ఈ గడ్డం రంజిత్ రెడ్డి Congress పార్టీ అభ్యర్థి పట్టించుకోవట్లేదు. వరుస సంఖ్య ఆయన ఏదైతే ఉందో అదే వరుస సంఖ్య కొనసాగుతుంది. కానీ ఇవాళ కొండా విశ్వేశ్వరరెడ్డికి అయితే మాత్రం స్పష్టంగా ఓవైపు ప్రజల నుంచి వ్యతిరేకత, మరోవైపు ఓటర్లకు కూడా ఇవాళ అయోమయానికి గురై ఇప్పటికే ఆ అభ్యర్థి డమ్మీ బ్యాలెట్లు విస్తృతంగా పంపిణీ చేసినటువంటి నేపథ్యంలో ఐదు నెంబర్ మీద నొక్కుతామని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇలా ఈయన కొండా విశ్వేశ్వరరెడ్డికి ఆగమాగమవుతున్నట్టు ఇవాళ. ఇది ఓవరాల్గా చేవెళ్ల నియోజకవర్గంలో కొండాకు ఐదు ఐదు నెంబర్ భయం పట్టుకుందనే వార్తకు సంబంధించినటువంటి వివరాలు. For more please watch hashtag U.